Hello అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు వచ్చేసి మటన్ సబ్జీ చేస్తున్నాను. మటన్ దానికి కావాల్సింది మటన్ను, ఇది సబ్జీ అండి. ఆకుకూర ఐదారు రకాల ఆకుకూరలు ఉంది దాంట్లో. అన్నీ కట్ చేసి ఫ్రీజర్లో పెట్టి పెట్టుకుంటాం అన్నమాట. ఈ ఆకుకూరలు నా ఆకుకూరలు అన్నీ ఒకసారి మీకు చూపిస్తాను. ఐదారు రకాల ఆకుకూరలు అండి. అవి రెండు రెండు ప్యాకెట్లు, రెండు రెండున్నర ప్యాకెట్ వేసాను నేను. ఇప్పుడు మీకు చూపించడానికి నేను అలా చూపిస్తున్నాను. మటన్ కూడా ఆల్రెడీ పొయ్యి మీద వేసేసాను, మీకు లేట్ అయిపోతుందని నాకు మీకు చూపించడం కోసం మీకు మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. దానికి కావాల్సింది చూడండి, అలసందలు ఉడికించి పెట్టుకున్నాను. ఆనియను ఫోర్ ఆనియన్ పెద్దవి, టమాటో ప్యూరీ మూడు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు నిమ్మకాయలు, మాజీ, ఉప్పు, పసుపు, గోధుమ పిండి. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే అవి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నేను పొయ్యి మీద ఆల్రెడీ అయితే వేసేసాను. నా వీడియో కనుక కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా అంతా చెరవ పెట్టి దాంట్లో వేసేసాను సబ్జీని. ఆ నీరంతా వెళ్ళిపోవాలని వెళ్ళిపోవాలన్నమాట. ఆ సబ్జీలో ఆకుకూరలో ఉండే నీరంతా వెళ్ళిపోద్ది. ఫ్రీజర్లో పెడతాం కదా, ఐస్ కట్టింటుంది అనమాట. దాన్ని దాన్ని పొయ్యి మీద వేసి మొత్తం నీరన్నీ వెళ్ళిపోయి ఫ్రై అయి ఫ్రై అవ్వాలి. మంచి స్మెల్ వస్తుంది నీళ్ళు వెళ్ళి వెళ్ళిపోయే తర్వాత. అడుగంటకుండా మనం కలబెట్టుకుంటూనే ఉండాలి. సుమారుగా ఒక గంట టైం పడుతుందండి అది చేయడానికి, గంటన్నర టైం పడుతుంది ఓన్లీ ఆకు ఫ్రై అవ్వడానికి మాత్రమే. గంటన్నర టైం పడుతుంది ఆకు ఫ్రై అవ్వడానికి మాత్రమే. ఎక్కువ మంట పెడితే మాడాసన వస్తుంది, తక్కువ మంట పెడితే లేటుగా ఎంత మనం సిమ్లో పెట్టుకొని చేసుకుంటే అంత బాగుంటుంది. లేదు మనం దగ్గరుండి కలబెట్టుకొని చూసుకున్నామంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. అయితే ఇది చాలా లేటు కానీ చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫుడ్ అనమాట. చూడు, ఆ వాటర్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఆనియను, మాజీ, నిమ్మకాయ వేస్తున్నాను. చూడండి, పెద్ద పెద్దవి నాలుగు ఎర్రగడ్డలు కట్ చేసి, ఆనియన్ కట్ చేసి వేసేసాను. ఎర్రగడ్డల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా నేను నెయ్యి వేయి అది ఆయిల్ అయితే వేయలేదు. నెయ్యి కూడా డాల్డా అంటారు కదా, డాల్డా వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. కాకపోతే ఈరోజు లేదు, తేలేదనమాట. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ పడుతుంది ఈ కర్రీకి. చాలా అంతా మొత్తం సిమ్లోనే బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అడుగు అంటిందంటే ఆకు మాడాసన వస్తుంది, అసలు ఆ కూర టేస్టే పోతుంది. మనం చూసుకుంటూ చేసుకోవాలి. దాంట్లో ఇప్పుడు నేను పసుపు వేస్తున్నాను. చూడండి, పసుపు వేస్తున్నాను.
పసుపు, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే మటన్ ఉడికించిన వాటర్లో ఉప్పు ఉందన్నమాట. నేను ఇప్పుడు కొద్దిగానే ఆకు కోసం ఆకులో పెట్ట పట్టడానికి వేస్తున్నాను అనమాట. ఆకుకూరలో బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఆకుని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది మనకి కర్రీ. ఈ కర్రీ చాలామందికి తెలియదండి. చాలామంది వీళ్ళు ఇరానీ కువైటోళ్ళు కాబట్టి వీళ్ళు చేస్తారు సబ్జీ, మరొక సబ్జీ. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటో ప్యూరీ రెండే రెండు వేసాను, ఎక్కువ వేయను టమాటో. చాలా మంచిదండి ఆకుకూరలు తిన్నవాళ్ళు ఇలా తింటారు. మటను ఆకుకూర అలసందలు వేసి చేస్తారు, చాలా బాగుంటుంది. కుబ్బూస్లేకి రోటీలేకి అయితే చాలా బాగుంటుంది. స్పైసీ అయితే వేరు, ఓన్లీ పచ్చిమిర్చి పైన వేస్తాను, ఎవరికైనా కావాలంటే తినొచ్చు అని. బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది కర్రీ. చెప్పిందే చెప్తున్నానంటే దీనికి అలా చేయాలన్నమాట. చాలా ప్రాసెస్ ఉందండి ఇది. ఆకుకూర మనం ఫ్రెష్గా తెచ్చి కట్ చేసి పెట్టుకోండి, ఇంకా చాలా టైం పడుతుంది. అన్ని రకాల కూరలు వేయాలి, సరిగ్గా అన్నీ కరెక్ట్గా వేయాలి. ఒకటి ఎక్కువైనా ఒకటి తక్కువైనా టేస్ట్ ఉండదు, కర్రీ అసలు బాగుండదు. చూడండి, బాగా కలుపుకుంటున్నాను. వీడియో పూర్తి చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా చేసేది అనేది. చూడండి, అడుగు అంటకుండా నేను కలబెట్టుకుంటాను. ఇప్పుడు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. గోధుమ పిండి ఎందుకు యాడ్ చేస్తున్నాను అంటే మనం అట్లే వాటర్ వేస్తే ఆకు సపరేట్ అయిపోతుంది, నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. గోధుమ పిండి వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కర్రీ అనేది థిక్గా వస్తుంది అనమాట. బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది, అందుకోసం టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకోసమని నేను గోధుమ పిండి వేసాను. ఇప్పుడు మనం మటన్ ఉడికించి పెట్టుకున్న వాటర్ వేస్తున్నాను. మొత్తం వేసేసాను. మొత్తం బాగా కలుపుకోవాలి. మనకు తెలిసిపోతుంది మనం గోధుమ పిండి వేసాం కదా, ఈ వాటర్కి దానికి సరిపోయిందా లేదంటే గట్టిగా ఉంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోవాలి, లేదు సరిపోయింది అనుకుంటే ఇంక అంతే. ఇప్పుడు నేను మారుస్తున్నాను. ఎందుకు మారుస్తున్నాను చూడండి. ఒక సైడు కర్రీలో నేను అలసందలు వేస్తున్నాను, ఒక సైడు కర్రీలో అలసందలు వేయను. ఎందుకంటే ఒక కువైటీ వాడు తినడు అలసందలు వేసిన కర్రీ కాబట్టి అతనికి మాత్రం నేను పక్కన తీసి పెడుతున్నాను కర్రీ అలసందలు వేయకుండా.
హాఫ్ హాఫ్ అలసందలు వేయకుండా హాఫ్ వచ్చేసి అలసందలు వేసి చేస్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ చేయాలండి ఇక్కడ. మన ఇష్టం, మా ఒకటి చేసి తినండి అంటే తినరు, వాళ్ళు ఎన్ని చెప్తే అన్ని. ఈరోజు అయితే చాలా పని ఉండింది నాకైతే. మా చికెన్ మచ్చిబూస్ చేశాను, జాఫ్రాన్ రైస్ చేశాను, వైట్ రైస్ చేశాను, ఇవన్నీ చేశాను అనమాట. మరి ఈ సబ్జీ చేయడానికి ఎంత టైం, చెయ్యి నొప్పి వస్తుందండి, కలబెట్టి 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 చాలా చెయ్యి నొప్పి వస్తుంది. చూడండి మటన్ అంతా వేసేసాను. మటన్ అటు సైడ్ కొద్దిగా వేసాను, ఇటు సైడ్ కొద్దిగా వేసాను. ఇటు సైడ్ వేసింది ఎక్కువ వేసాను, ఎందుకంటే ఎక్కువ మంది తింటారు. అటు సైడ్ ఒకరికే కాబట్టి అది నేను అలా వేసాను. ఇప్పుడు అలసందలు అవి ఉడికించి పెట్టుకున్నాను నేను ముందే, అవి వేస్తున్నాను. నేను చూసుకుంటున్నాను అవి సరిపోతాయా మొత్తం వేయాలా అని. మొత్తం అయితే వేసేస్తున్నాను, సరిపోతాయి. మరి ఎక్కువగా ఉన్న టేస్ట్ ఉండదు, గుగ్గులు అట్లే ఉంటాయి అన్నమాట. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇక్కడ వేసాను, రెండు పచ్చిమిర్చి అక్కడ వేసాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నా వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా చేసేది అనేది. ఆకుకూరలు ఒకసారి మీకు తప్పకుండా చూపిస్తాను, తెస్తారు. ఇప్పుడు చలికాలం కదా, ఇక్కడ మళ్ళీ మేము స్టోర్ చేసి పెట్టుకోవాలి ఫ్రీజర్లో. ఒక రోజు ఫుల్ వర్క్ ఉంటుంది మాకు. ఆకుకూరలు తెచ్చినప్పుడు మేము స్టోర్ చేసి పెట్టుకోవాలంటే ఒక రోజు అంతా పడుతుంది టైము. సుమారుగా తెస్తారనమాట చాలా. మీకు ఖచ్చితంగా వీడియో పెడతాను తెచ్చినప్పుడు, అంటే మే ఖచ్చితంగా పెడతానండి. ఇప్పుడు చూడండి, మెయిన్ నిమ్మకాయ పొడి. నిమ్మకాయ పొడి వేస్తేనే దీనికి టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. చూడండి, కొద్దిగా దీంట్లో హాఫ్ హాఫ్ వేసాను, దాంట్లో కొద్దిగా తక్కువ వేసాను. ఇంకా అంతే అండి, ఇంకేం లేదు. బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టేయాలి, అంతే. కర్రీ అయితే అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి, నేను ఎలా చేశాను ఏంటి అనేది. మీకు ఏమన్నా వంటలు చేయాలన్నా కూడా మీకు ఏమన్నా చెప్పండి, నేను చేసి పెడతాను వీడియో రూపంలో. నాకు తెలిసినటివి ఉంటే ఖచ్చితంగా చేస్తాను. కర్రీ అయితే అయిపోయింది. దీన్ని సిమ్లో అయితే పెట్టేయాలి. సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తిన్న ఒకసారి పిల్లలకైతే చాలా బాగా తింటారు, సూపర్ ఉంటుంది.